మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
S.C.O శిఖరాగ్ర సదస్సుకు హాజరయ్యే ప్రధాని మోదీకి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ స్వయంగా ఆహ్వానం పలకనున్నారు. ట్రంప్ వైఖరితో భారత్ అమెరికా సంబంధాలు దిగజారుతున్న తరుణంలో భారత్ చైనా సంబంధాలు తిరిగి గాడిన పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే S.C.O సదస్సు జరుగుతోంది. అమెరికా ఆధిపత్యానికి ప్రత్యామ్నాయంగా అంతర్జాతీయ క్రమం ఎలా ఉంటుందో తెలియజేసేలా సదస్సును జిన్పింగ్ ఉపయోగించుకోనున్నట్లు తెలిసింది.
తియాన్జిన్లో S.C.O సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ చైనా వెళ్తున్నారు. ఈ సదస్సు సందర్భంగా మోదీ సహా రష్యా అధ్యక్షుడు పుతిన్ను చైనా అధ్యక్షుడు జిన్పింగ్ స్వయంగా ఆహ్వానించనున్నారని అంతర్జాతీయ మీడియా తెలిపింది. అమెరికా టారిఫ్ల వేళ గ్లోబల్ సౌత్ లేదా వర్ధమాన దేశాలకు సంఘీభావంగా శక్తివంతమైన ప్రదర్శనలో భాగంగా ఈ చర్య ఉండనుందని వెల్లడించింది. మోదీ, పుతిన్ సహా మధ్య, పశ్చిమ, దక్షిణ, ఆగ్నేయ ఆసియా దేశాధినేతలకు S.C.O సమ్మిట్కు ఆహ్వానం అందింది. చైనాలో మోదీ చివరిసారి 2018లో, జిన్పింగ్ 2019లో భారత్లో పర్యటించారు. 2020లో గాల్వాన్ ఘర్షణ తర్వాత ఇరు దేశాల దౌత్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిని పర్యటనలు సాధ్యం కాలేదు. ఇప్పుడిప్పుడే రెండు దేశాల సంబంధాలు తిరిగి గాడిలో పడ్డాయి. విమాన రాకపోకలు, సరిహద్దు వాణిజ్యం ప్రారంభం సహా లదాఖ్లో సైనిక ఉపసంహరణ జరగ్గా ఎల్ఏసీ వెంట ఇతర ప్రాంతాల్లో పరిస్థితులు చక్కబడుతున్నాయి. అదే సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలతో భారత్ చైనాపై విరుచుకుపడ్డారు. ఈ సమయంలో మళ్లీ ఏనుగు డ్రాగన్లు కలిసి డ్యాన్స్ చేయాలంటూ భారత్కు చైనా స్నేహ సంకేతం పంపింది. చైనాపై సుంకాలకు ట్రంప్ విరామం ఇచ్చినప్పటికీ భారత్పై సుంకాలను 50% పెంచారు. భారత్పై 50% సుంకాలను చైనా ఖండించింది. వాణిజ్య సుంకాల యుద్ధాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాయని తెలిపింది. ఈ వ్యవహారంలో భారత్ వెన్నంటి నిలుస్తామని ప్రకటించింది. మరోవైపు భారత్, చైనా, రష్యాల ఆర్ఐసీను పునరుద్ధరించాలని రష్యా పిలుపునిస్తోంది. S.C.O సదస్సు వేళ ఈ ముగ్గురు నేతల మధ్య సమావేశం జరగొచ్చని తెలుస్తోంది. కాగా చైనా, ఇరాన్, రష్యా తాజాగా భారత్పై అమెరికా తీసుకుంటున్న చర్యలు ఎలాంటి ప్రభావం చూపలేదు. ఈ తరుణంలో అమెరికా ఆధిపత్యానికి ప్రత్యామ్నాయంగా అంతర్జాతీయ క్రమం ఎలా ఉంటుందో తెలిపేందుకు ఈ సదస్సును జిన్పింగ్ ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారని విశ్లేషకులు చెబుతున్నారు.